మహాతులారాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారి కారణంగా మీ లైఫ్ సెటిల్ కాబోతుంది. ఎవరో తెలుసుకొని వారి చెవిలో ఒక మాట చెప్పండి చాలు, ఊహించని ఫలితాలు మీ సొంతం. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే సమతుల్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోరు. చాలా ఆలోచనాత్మకంగా అడుగులు వేస్తారు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అడుగులు వేస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా న్యాయానికి ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా తీర్పు విషయంలో కూడా సమన్యాయాన్ని పాటిస్తారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఎవరి దగ్గర చేయి చాచడానికి కానీ ఒకరి దగ్గర ఆధారపడడానికి కానీ రాశివారు ఒప్పుకోరు. తానే సొంతంగా ప్రతి పని చేసుకోవాలని అనుకుంటారు. ఆర్థిక స్థిరత్వానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. వంశ పారంపర్యంగా వచ్చేటువంటి స్థిరాస్తులు కానీ లేకపోతే ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసి తర్వాతి తరాల వారికి అందించాలనే కోరిక తులారాశి వారిలో అధికంగా ఉంటుంది. అలానే ఈ రాశి వారు కలిసికట్టుగా ఉండడానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. స్నేహానికి, బంధుత్వానికి జీవితంలో సమ ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఎప్పుడూ కూడా బంధాన్ని అయితే వదిలిపెట్టడానికి రాశివారు ఒప్పుకోరు. చాలా తులనాత్మకంగా ఉంటారు. వారి యొక్క ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేసుకుంటారో. అంత త్వరగా బయట పెట్టడానికి రాశివారు ఇష్టపడరు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశి వారికి వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార విషయంలో విశేషమైన మార్పులు అయితే చూస్తారు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను వృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార విషయంలో మీరు కోరుకున్న విధంగా లాభాన్ని అయితే పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఎవరైతే పార్ట్నర్షిప్లు కోరుకుంటూ ఉన్నారో అనుకున్న విధంగా పార్ట్నర్షిప్లు అనేవి దొరకటం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా నూతన పరిచయాలు అయితే ఏర్పడతాయి. ఈ పరిచయాలు అనేవి మీ యొక్క వృత్తిరీత్యా అభివృద్ధికి ఎంతగానో తోడ్పడతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వ్యాపార పరంగా ఒక వ్యక్తి వల్ల మీరు ఖచ్చితంగా లబ్ధి పొందబోతున్నారు. ఈ వ్యక్తి సలహాను పాటించుకోవడం కానీ లేదా ఈ వ్యక్తి చేసినటువంటి సహాయం ఏదైతే ఉందో ఇది వ్యాపార రీత్యా మిమ్మల్ని ఉన్నత స్థానానికి అయితే తీసుకెళ్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే తులారాశి వారిని ఒక వ్యక్తి అయితే ఇష్టపడుతూ ఉన్నారు. ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా మీ జీవితం అనుకూలంగా ఉండబోతుంది. అంటే ఈవిడ స్నేహితురాల రూపంలో కానీ లేకపోతే జీవిత భాగస్వామి రూపంలో మీతో బంధుత్వాన్ని లేదా మీతో కలిసి కొంతకాలాన్ని ఈమె గడపాలని అనుకుంటుంది. అయితే మీరు మాత్రం ఈమెను దూరం పెట్టడం కానీ లేకపోతే ఈమెను అర్థం చేసుకోకుండా దూరం పెట్టినట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. ఎందుకంటే మన చుట్టూ మన మంచి కోరుకునేటువంటి వ్యక్తులు ఉండడం చాలా తక్కువ. ఈ రోజుల్లో మనం ఏదైనా అభివృద్ధి చెందుతున్నామంటే చూసి ఓర్వలేని వారు తప్ప ఆనందపడేవారు ఎవ్వరూ కూడా ఉండరు. కాబట్టి ఈ స్త్రీని మాత్రం తులారాశి వారు అస్సలు దూరం చేసుకోవద్దు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చక్కగా ఉండబోతుంది. విద్యార్థుల ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా బాగా కలిసి వస్తాయి. అలానే రాసిన పరీక్షలో అనుకున్నటువంటి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే విద్యార్థులు ఈ సమయంలో కొన్ని ఏవైతే వృత్తి సంబంధిత కోర్సుల్లో ఎంట్రన్స్ కోసం పరీక్షలు రాసారో ఖచ్చితంగా వాటిలో అయితే ఎంట్రన్స్ లభిస్తాయి. అలానే వృత్తి సంబంధిత కోర్సుల్లో ప్రావీణ్యం కూడా దక్కించుకుంటారు. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా ఏమాత్రం ఏమరపాటుగా ఉన్న తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగ విషయాల్లో ఎవరిని కూడా అంత త్వరగా నమ్మడం మంచిది కాదు. ఉద్యోగ పరంగా మీరు కష్టపడి ప్రమోషన్ ఇంక్రిమెంట్లు సంపాదించుకున్నా కూడా కొంతమంది మాత్రం దాన్ని చూసి ఓర్వలేక వారికన్నా వెనకొచ్చి మీరు అభివృద్ధిలోకి వెళ్ళిపోవడం వల్ల పై స్థాయి అధికారులతో మీకు ఉన్నటువంటి సంబంధాల గురించి తప్పుగా మాట్లాడటం కానీ లేదా ఉద్యోగ ప్రదేశంలో మీరు మోసం చేసి లంచాలు ఇచ్చి ప్రమోషన్ ఇంక్రిమెంట్లు తెప్పించుకున్నారని ఇటువంటి చేయని తప్పులకు నిందలు వేసే అవకాశం ఉంది. ఎవరితోనూ కూడా అభివృద్ధికి సంబంధించిన విషయాల గురించి చర్చించకపోవడమే మంచిది. తులారాశి వారు ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మిన వ్యక్తుల వల్ల మీకు మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎవరికైతే మీరు ఆర్థిక పరంగా హామీలు ఉండటం కానీ మధ్యవర్తులుగా సంతకం చేసి ఉంటారో వారు ఖచ్చితంగా మిమ్మల్ని దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవ్వరికి కూడా ఆర్థిక పరంగా మీరు హామీలుగా ఉండవద్దు. ఈ సమయంలో ఇచ్చినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తిరిగి వచ్చే అవకాశం తక్కువగా ఉంది. ఒకవేళ ఎవరికైనా డబ్బు ఇవ్వాలనుకుంటే అది వెనక్కి వస్తుందని ఆశ పెట్టుకోకండి. వారికి సహాయం చేయాలంటే మీకు తోచినంత ఇవ్వండి, కానీ డబ్బు ఇచ్చి మళ్ళీ గొడవలు తెచ్చుకోవడం కానీ ఉన్న బంధుత్వాన్ని పోగొట్టుకోవడం మాత్రం అస్సలు చేయకండి. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ఎవరికైతే తోబుట్టువులతో మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. విడిపోయినటువంటి బంధువులు కానీ తోబుట్టువులు కానీ మళ్ళీ దగ్గర అవ్వడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అలానే వివాహ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎవరైతే వివాహం కాక ఇబ్బందులు పడుతూ ఉన్నారో కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, జాతకాలు కుదరకపోవడం, ఇటువంటి సమస్యలతో బాధపడే వారికి ఖచ్చితంగా ఈ సమయంలో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు.
మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి కెరియర్ పరంగా కొన్ని ఉత్తమమైన అవకాశాలు అయితే వస్తాయి. కానీ అవకాశాల విషయంలో మీరు బాగా కష్టపడవలసి ఉంటుంది. అలానే మంచి ఎంపిక కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎంపిక చేసుకునే విషయంలో మాత్రమే ఖచ్చితంగా ఒత్తిడి అయితే ఉంటుంది. ఎంత క్లారిటీగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ దగ్గరకు వచ్చేసరికి కొంచెం కన్ఫ్యూజన్లో పడే అవకాశం కనిపిస్తుంది. కానీ అస్సలు భయపడకండి. మీరు తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలానే సొంత అభిప్రాయాలకు అధికంగా ప్రాధాన్యత ఇచ్చుకున్నట్లయితే మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చక్కగా కలిసొస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఏమైనా వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కానీ వ్యాపార ఆస్తులకు సంబంధించి కోర్టులో వివాదాలు ఉన్నట్లయితే వాటి తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయస్తులు మాత్రం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఒక స్త్రీ కారణంగా రాజకీయ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ స్త్రీ వల్ల మీ రాజకీయ జీవితంలో విశేషమైన మార్పును అయితే చూస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడంతో పాటుగా కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు దక్కించుకుంటే ఈ సమయంలో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ఖచ్చితంగా శుక్రవారం రోజు తెల్లటి వస్త్రాలు దానంగా ఇవ్వటం కానీ లేదా పాలు పెరుగు కలిపి ఒక రాగి చెంబులో వేసి వాటిని బ్రాహ్మణులకి దానంగా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.